Hi, welcome to Sukanya family vlogs. మీకైతే ఈరోజు మా ఊరు చూపిస్తానమాట. అంటే మా ఊరు ఫుల్ మొత్తం ఏం కాదండి, మా ఇంటి దగ్గర నుంచి ఇలా కొంచెం కిందకి వెళ్తే ఈ ప్లేస్ అంతా కూడా చాలా బాగుంటుంది. మా ఇంటి దగ్గర కూడా ఇలానే ఉంటుంది, కానీ అటు సైడ్ అయితే నేను ఎప్పుడూ చూస్తూ ఉంటాను కాబట్టి నాకు పెద్దగా డిఫరెన్స్ ఏమీ ఉండదు, రోజు చూస్తూ ఉంటాను. ఇక ఇటువైపు అయితే ఎప్పుడో ఒకప్పుడు ఒక సంవత్సరానికో ఆరు నెలలకో ఒక్కసారి అయితే ఇటువైపు వెళ్తూ ఉంటాను అనమాట. ఇక నాకు ఆ ప్లేస్ చూస్తున్నట్లే ఇక్కడే ఉండిపోదామా అనిపించింది అనమాట, అంత బాగుంది. మా బంధువులు ఒక్కరు మునేశ్వర స్వామికి పూజ చేసినారనమాట. అక్కడికైతే ఇంకా మధ్యాహ్నం భోజనానికైతే పిలిచినారు. అత్తమ్మ నేను వెళ్ళామన్నమాట ఇద్దరు కూడా. ఇక అలా వాళ్ళ ఇంటి దగ్గరికి వెళ్ళి వస్తుండగా వెళ్ళేటప్పుడే చూసినాను వీడియో తీసుకుందామని, ఇంకా వచ్చేటప్పుడు కూడా ఇదే రూట్లోనే రావాలి కదా అని చెప్పి తీస్తానన్నమాట. అందరూ కూడా వాళ్ళ వాళ్ళ తోటలో అయితే కూరగాయలన్నింటినీ కూడా పండించారనమాట. ఒకరు పశువులకైతే ఫస్ట్ మొక్కజొన్నలు వేశారు, ఇప్పుడు వచ్చేసి వంకాయల చెట్లు ఇవి చూపిస్తా ఉండేది. ఇక అలానే కొంచెం ముందరకు వెళితే ఇటువైపు వచ్చేసి ఒక్క తోటలోనే ఎన్ని కాకరకాయలు పంట వేశారు. అలా కాకరకాయ పంటను చూసి మళ్ళీ ఇటువైపు చూసే చెప్పి అక్కడ ఒకరు మందు కొడతా అన్నారు కదా, వాళ్ళైతే ఇది కాకరకాయ తోట అన్నమాట. చిన్న చిన్న కాకరకాయలు కూడా కాసి ఉన్నాయి. ఇంకంతా అక్కడ సీసీ కెమెరాస్ అన్నీ పెట్టింటారండి తోటల్లో, అంటే ఎవరన్నా వస్తా అంటారు కదా అని చెప్పేసి ఇక మేమైతే అక్కడికి వెళ్ళలేదు. ఇక్కడ చూపిస్తుంది టమోటో పైరు అనమాట. టమోటో పైరు టమోటో వేయడానికైతే క్లీన్ చేస్తా పెట్టినారు. ఇక అలా నడుచుకుంటూ ఇంకొంచెం ముందుకు వెళ్ళగానే ఇది కాలీఫ్లవర్ తోట అనమాట. ఇది మొత్తం కాలీఫ్లవర్ తోట. కాలీఫ్లవర్ తోట పక్కనే టమోటో కూడా వేసినారు. టమోటాలు మాత్రం భలే వచ్చినాయండి, అస్సలు గుత్తులు గుత్తులు కాసినాయి టమోటాలు అయితే. ఇక అదంతా టమోటాలు కూడా చూసుకొని ఇక అలా అని ముందుకు వెళ్తా ఉన్నామన్నమాట. ఇదంతా మా ఊరే. మా ఊరంటే నాకు చాలా ఇష్టం. అస్సలు ఇలాంటి ఒక వాతావరణంలో ఉన్నాను అని నేను అన్ అనుకోవడమే నాకు చాలా సంతోషం అనిపిస్తుంది.
పల్లెటూరు అంటేనే పచ్చదనం అంటారు కదా, అలాంటి పచ్చదనం ఉన్నటువంటి ఊరు మా ఊరు కూడా. అసలు ఎక్కడ కూడా కొంచెం ప్లేస్ కానీ వదలరు, అన్ని చెట్లు పెట్టేసింటారు. అలానే కొంచెం ముందుకు వెళ్ళి పనస చెట్టు దగ్గర కూడా వెళ్ళాము. ఇది కూడా మా బంధువులదే. అక్కడ కూడా ఇంకా పనసకాయలు వాళ్ళ దగ్గర ఒక రెండు పనసకాయలు కూడా ఇప్పించుకొని, ఇది దబ్బకాయ అంటారు కదా, అది ఆ చెట్టు. సపోటా చెట్టు కూడా ఉంది దాని పక్కనే. మనకు పల్లెటూరులో దొరకని ఫ్రూట్స్ ఉండవు, వెజిటేబుల్స్ ఉండవు అనమాట. ప్రతి ఒక్కటి దొరుకుతుంది. సో వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్.